ఇది ఆల్రెడీ సబ్మిట్ చేసాం ఇక్కడ ఇది ఓకే ఇది ఒక్కసారి చెక్ చేయ జే వన్ మినిట్ జై నిన్నే పిలిచేది ఏం ఏమూ ఇప్పుడు చెప్పు టిఫిన్ చేసావా ఏ ఇందుకే పిలిచావా ఏ అడగకూడదా ఎంతైనా మహేష్ బాబు సూపర్ ఎందుకే ఎన్ని కష్టాలు వచ్చినా భూమిక చేయవదలేదు అది సినిమా రియల్ లైఫ్లో అలా ఉండదు ఎందుకుండదు మనం అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో చూస్తూనే ఉంటున్నాం కదా సినిమాలకి జీవితానికి చాలా తేడా ఉంటుంది అది కల్పితం మనది యాదృచ్ఛికం సినిమాలు కూడా మన లాంటి వాళ్ళ జీవితాల నుంచే కదా స్వీకరించేది నిజమే కానీ ఎక్కడో దగ్గర అలా జరుగుతూ ఉంటుంది నీ జీవితంలో కూడా ఎందుకు జరగకూడదు చూస్తూనే ఉండు నీ జీవితంలో కూడా జరుగుతుంది అలా జరిగితే నా అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు

అనుభవించాలన్నా నీ బావ అడే నేనున్నానన్న విషయం గుర్తుపెట్టుకో పెట్టుకో కాదు కోడదు అని ఎవ ప్రేమించావనుకో వాడిని చంపి వాడి సమాధి మీద నీకు తాళి కడతా ఏంటి అర్థమైందా ఊరుకోవే వాడి మాటలేం పట్టించుకోకు అయినా మీ బావ గురించి నీకు తెలిసిందే కదా వాడు ఎదవని ఊరు మొత్తానికి తెలుసు సరే పద ఎగ్జామ్ కి టైం అవుతుంది ఏ అనన్య నువ్వు కాలేజీకి వెళ్ళు వెళితే వెళ్ళావు కానీ కాలేజీలో ప్రేమ దోమ అని నా ప్రేమకు కామా పెట్టావు అనుకో కాలేజీ అని కూడా కాంప్రమైజ్ అవ్వను క్యాంపస్ లో నిన్ను ఎవడు అబ్జర్వ్ చేస్తున్నాడో చూసుకో ఎవరిని ప్రేమించడానికి వీల్లేదు నన్ను పెళ్లి చేసుకో ఏమంటావ్ వెళ్ళా తలుచుకుంటూ బాధపడుతూ కూర్చున్నావా అసలు ఎవడేవాడు వాళ్ళ బావే బావా బెండకాయ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్ల మీద పడి అమ్మాయిలు నేర్పించుకోడు కదా అసలు వాడు మగాడేనా కర్మ ఎలా ఉంటే అలాగే అవుతుంది ఆడపిల్లలం కదా అనుభవించక తప్పదు అది కాదు అసలు ఇదంతా మా నాన్న వల్లే తీసుకోండి పొలానికి మందు కొట్టించావా ఆ కొబ్బరికాయలు కోయించావా నాన్నగారు అవన్నీ నేను చూసుకుంటా మీరు టెన్షన్ పడకండి ఏంటన్నయ్యా నాన్న టెన్షన్ పెడుతున్నాడా ఏం పొద్దున బాగున్నావా ఏ ఎలా ఉన్నా బాగున్నా అత్త ఇట్లా స్కూల్కి వెళ్తున్నావా బాగా చదువుకుంటున్నావా ఎమ్మా చెల్లెమ్మా ఇదేనా రావటం అవునందరా అవును బాగుందో రాలేదా లేదన్నయ్యా నేను కొన్నాటి పాటు ఇక్కడే ఉంటాను అలాగా ఏనన్నా ఎలా ఉన్నారు నాకేంటమ్మా ఫుల్ హ్యాపీ అంటా రే రా మీద అన్నయ్య నాకు మాట ఇస్తావా చెప్పు ఏ మాట ఇవ్వాలి మాట తప్పకూడదు మీ అన్నయ్య గురించి నీకు తెలియదు అమ్మా ఈ బంగారాన్ని నా ఇంటి ఆర్డర్లు చేస్తావా ఓ సిద్ధేనా దీనికి ఇంతలా అడగాలమ్మా ఈ రోజు నుంచి అనన్య నీ కోడలమ్మా నీ చేతుల్లో పెడుతున్నాను మంచి అన్నయ్య రే అనిల్ లేరా టైం సెవెన్ అవుతుంది అబ్బా ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేపుతున్నా ఇంకెరక పడుకోవడానికి ఇది మనీ అనుకుంటున్నావరా మామ ఇల్లు మా ఆవిని చేసుకుని అనన్యతో అన్యోన్యంగా ఉంటేనే కదరా మనకి ఆస్తి దక్కేది ఆటలు వాళ్ళు నా ఫ్రెండ్స్ నేను రోజు వీళ్ళతోనే ఆడుకుంటా ఇప్పుడు దాకా వాళ్ళతో ఆడిన ఆటలు చాలు ఇకపై నుంచి నాతోనే ఆడాలి చెప్పడానికి నువ్వెవరు ఉదయాన్నీరియస్ గా చదువుతున్నారు ఏం బాగులే బావా ఆడది ఇంట్లో లేకుంటే ఇంటికి ఒంటికి ఏం బాగుంటుంది చెప్పండి మీ చెల్లెలు రెండేళ్ల నుంచి ఇంట్లోనే అంటు పెట్టుకున్నారు మరి నేను ఇలా కాక ఎలా ఉంటాను చెప్పండి అదేంటి బాబు గారు అంత మాటలేశారు ఏ ఇల్లు మీ ఇల్లు కాదా ఏదో తమాషా కన్నాన్యూస్ తో ఆడుకుంటుంటే బావ వచ్చి నా చెంప మీద కొట్టాడు నాన్న ఏముంది మామయ్య కాబోయే పెళ్ళమే కదా అని చెప్పి కొంచెం మనలించా తప్పేంటి ఎవరా నీకు పెళ్ళం ఎవరు చెప్పారు ఒకళ్ళు చెప్పేదేంటి ఏంటి అనన్య అదే మా అమ్మ చెప్పింది అనన్యాయ మా ఇంటికి కాబోయే కోళ్ళని కాంతం ఏంటనియా చూడమ్మా ఇలాంటి పెద్ద విషయాలు చిన్న పిల్లలకి చెప్పకూడదు ఇలాంటివి ఇక ముందు జరగకుండా చూసుకో ఏదో చిన్న పిల్లడు అనియా తెలియకన్నాడు నేను సర్ది చెప్తాను కదా మీరు వెళ్ళండి వాణ్ణి అదుపులో పెట్టుకో ఒరే ఏదవా నీ వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది కదరా

మీ అమ్మాయి అనన్య పెద్దదవుతోంది కదా వివాహ ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా ఇప్పుడు అప్పుడే అమ్మాయికి పెళ్ళేంటి పూజారి గారు చదువుకుంటుంది కదా చూడండి పంతులు గారు మీరు పూజలు పునస్కారాలు చేయాలనుకుంటే ఇంటికొచ్చి చేసి మీ దక్షిణతో మీరు తీసుకెళ్ళండి అంతేకాని మా నాన్నతో చెప్పి పెళ్లి పేరెంటాలు అని నా చదువు మాన్పించే ప్రయత్నం చేయొద్దు అలాగే సరే నాన్న టైం అవుతుంది నేను వెళ్ళొస్తాను మంచిదమ్మా జాగ్రత్తగా వెళ్ళండి ఉండండి గొడవేంటి చెప్పు అయ్యా మా అయ్యా రెండు ఎకరాల పొలం పాడి ఇల్లు మా ఇద్దరిని సమానంగా పంచుకోమని ఇచ్చాడయ్యా అనుకోకుండా మా నాన్న చనిపోయాడయ్యా ఇప్పుడు మా తమ్ముడు నాకు ఎకరం పొలం పాడి మాత్రమే ఇస్తానని ఇల్లు తను ఉంచుకుంటానంటున్నాడయ్యా నేను ఇల్లు లేకుండా నేను ఎక్కడ ఉండాలయ్యా పెళ్లం బిడ్డలతో నేను ఎక్కడ బతకాలయ్యా మీరే చెప్పండి ధర్మం చెప్పండి అయ్యా న్యాయం చేయండి అయ్యా మీరే న్యాయం చేయండి వాడు చెప్పింది నిజమేనా అయ్యా నేను చదువుకున్నవాణ్ణయ్యా ఈ పాడి పంట నాకు తెలియదు అయ్యా అందుకే ఇల్లు నాకు వదిలేసి పాడి పంట వాడిని తీసుకోమని చెప్తున్నానయ్యా దీంట్లో తప్పేముందయ్యా తప్పేముందంట వెంట్రా మీ అయ్యా నిన్ను బడికి మీ అన్నయ్యను పొలానికి పంపించాడు ఉద్యోగం చేసుకుంటూ నాలుగు రాళ్ళు బిడ్డలతో హాయిగా బతుకుతున్నావు మరి మే పొలానికి పోయి మట్టి విసుకుని ఎండనక వాననక పంట పండి పండక పిల్ల పాపలతో నానా యాతన పడుతుంటే ఇల్లు నువ్వు తీసుకుని ఆ బయటికి పోమంటావా ఇల్లు లేకుండా ఎక్కడికి పోమంటారు మీ అన్నయ్యని ఒరే సుబ్బయ్య అన్నయ్య అంటే ఏంటో ముందు తెలుసుకోరా తమ్ముడంటే అన్నయ్యకి మొదటి బాధ్యతరా తమ్ముడంటే అన్నయ్యకి మొదటి స్నేహితుడరా అన్నయ్య అంటేనే ఒక ధైర్యం పొద్దునే లేచి తల్లిదండ్రులు పొలానికి పోయి కష్టపడి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కంటికి రెప్పలా కాపాడేది అన్నయ్యేరా ఆకలేస్తే అన్నం తినిపించే అమ్మ అన్న నిద్రొస్తే జోలపాడే అమ్మ గుణం అన్న ఆడుకోవాలనిపిస్తే తనే ఒక బొమ్మలా మారి అలరించేదే అన్న అన్నయ్య దారిలోనే తమ్ముడు తన మొదటి ప్రపంచాన్ని చూస్తాడు అదేరా అన్నదమ్ముల మధ్య ఉండే బంధం దాన్ని తెలుసుకుని ఆ పెద్దాయన చెప్పే మాటకు తిరుగుండదురా ఈ విధంగా చెప్పే వ్యక్తి ఎవ్వరు కూడా మీకు దొరకర్రా ఇకనైనా కలిసిమెలిసి ఉండన్రా అయ్యా తప్పైపోయిందయ్యా నన్ను క్షమించండి అయ్యా అన్నా అనే మాటకి అర్థం తెలియపరిచారయ్యా నిన్ను క్షమించవలసింది నేను కాదురా మీ అన్నయ్య ఓ మీ అన్నయ్య కాళ్ళ మీద పడు అన్నయ్య నన్ను క్షమించండి అయ్యా నీ స్థానం నా కాళ్ళ దగ్గర కాదురా నా గుండెల్లో తమ్ముడు మనం ఎప్పుడు కలిసే ఉందావురా కలిసే ఉందావు మంచి తీర్ మీరు సల్లంగా పెద్ద చిన్నయ్య గారు గొప్ప తీర్పు చెప్పినారండి ఎడిపోదాం అనుకున్న అన్నదమ్ముల్ని భలే కలిపిస్తున్నారండి కలపడం కూడా ఓ గొప్పేనా మా రోజుల్లో ఇచ్చే తీర్పులు ఎంత గొప్పగా ఉండేవో అయ్యగారు ఆ రోజులు మేము చూసి వచ్చామా ఇన్నొచ్చామా ఎంతకైతే కలిపే రకమా ఎడగొట్టే రకమా ఏం మాట్లాడుతున్నావురా అదే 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 మీరు నాకు చిన్న సాయం చేసి పెడతారని ఏంట్రా అది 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 చెప్తా రే అసలు విషయం ఏంటో చెప్పు అదేనండి మన కుమారి ఉన్నది కదండి అది నా దగ్గరే ఉంటది అయ్యగారు గారు ఉన్న విషయం ఏంటో సరిగ్గా చెప్పు అదేనండి కుమారిని నాకు శ్రీమతిని చేసి పెడతారా అని అడుగుదామనుకుంటున్నానండి అంతే ఆ గుడిగిలో అయ్యగారు మీరు గొడుగు పట్టుకుంటే నేను వేస్తానండి పర్వాలేదురా ఇలా ఇవ్వైగారే పట్టుకోండి పట్టుకోండి ఇలా తెలిసా నీకు ఒక మంచి పని చేసి పెడతా అయ్యగారే మీరు మనుషులు కాదండి దేవుడండి కుమారి కుమారి ఎంత పని చేశారండి సామాన్లని నీ కదిలిపోయింది మీ బావే కాలేజీకి వెళ్తున్నావా వెళ్ళి బుద్ధిగా చదువుకో బల్టూర్ చదువులే కదా అని ప్రేమ వ్యవహారాలు ఏం పెట్టుకోకు ముఖ్యంగా నీ పక్కన ఉన్న ఫ్రెండ్స్ అస్సలు నమ్మొద్దు వేళ్లలో ఎవరితో ఒకరితే నీకు ప్రేమ పాఠాలు నేర్పొద్ది వాళ్ళకి చెప్పు ఈ బావే నీకు మొగుడని బావా అత్త కొడుకువని ఇన్నాళ్ళు ఏడిపించినా ఇంట్లో చెప్పలేదు ఈ విషయం గానీ మా నాన్నకు తెలిసిందనుకో ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అయినా రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిని నేర్పించడం తప్పనిపించట్లేదా ఇంకొకసారి నా వెంట నా జోలికి వచ్చినా నాన్నతో చెప్తాను చెప్పుకోవే ఏం చేస్తారో నేను చూస్తాను ఎప్పుడో చేయాల్సిన పెళ్లి ఇప్పుడే చేస్తాడు పెళ్లికి ముందు అందరూ అదేదో చెప్పుకుంటారు కదా అదే ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యూ దొంగ సచిన ఏమైందమ్మా అనన్య అమ్మా కాలేజ్ కెళ్ళే దారిలో బావ నన్ను అడుగు పట్టుకుని అల్లరి చేశాడమ్మా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోయిందమ్మా ఊరుకో అమ్మా బాధపడుకో నేను మీ నాన్నతో మాట్లాడతాను వాడు హద్దులు దాటి ప్రవర్తిస్తున్నాడు మీ నాన్నగారు ఇచ్చిన మాట వల్ల చేసిన వాగ్దానం వల్ల నేను ఊరుకుంటున్నాను లేకపోతే వాడితో పెళ్ళంటే నాకు ఇష్టం లేదు తల్లి నేను ఇక్కడ ఉండి చదువుకోలేనమ్మా సిటీకి వెళ్ళి చదువుకుంటానమ్మా నాన్నకి చెప్పి నువ్వే ఏదోలా ఒప్పించాలమ్మా ప్లీజ్ నువ్వంటే మీ నాన్నకి ప్రాణం చిన్నప్పటి నుంచి రోజు కూడా నేను వదిలి ఉండలేదు ఆయన ప్రాణం విలవెల్లాడిపోతుంది అలాంటిది నువ్వు పట్నం వెళ్ళి చదువుకుంటానంటే ఆయన గుండె తట్టుకోగలుగుతుందా అమ్మా ప్లీజ్ అమ్మా నేను ఈ బాధను అనుభవించలేను తీసుకోండి ఏమండి మా అమ్మాయిని ఇక్కడ ఉంచి చదివించడం నాకు ఇష్టం లేదు అందరి పిల్లలు పట్నం పోయి చదువుకుంటున్నారు మన అమ్మాయి అనన్యని కూడా సిట్టికి పంపి చదివిద్దామండి మీరేమంటారు అనన్యకి అలాగే చేద్దాం కానీ అమ్మాయిని వదిలి మనం ఉండగలమా ఆలోచించు ఆలోచించేది ఏముందండి మన అమ్మాయి బాగా చదివితే అది మనకు మంచిదేగా అమ్మాయి ఇష్టాన్ని మనం కాదంలేముగా అండి అమ్మయా ఎగ్జామ్స్ అయిపోయినాయి నేను బాబాయ్ వాళ్ళు ఊరు వెళ్తున్నానే నేను కూడా మా ఊరు వెళ్తున్నాను అబ్బా ఎక్కడికి వెళ్ళినా మనందరం మళ్ళీ ఎక్కడో చోట తిరిగి కలుస్తాం కదే లేకుంటే అందరూ మా ఊరు వచ్చేసేయండి సరదాగా తిరుగుతూ ఎంజాయ్ చేద్దాం అనన్య ఒప్పుకుంటే నేను రెడీ ఏమంటవే అనన్య మా నాన్న సాయంత్రానికే వచ్చేయమని చెప్పారే మీ నాన్నతో నన్ను మాట్లాడమంటావా అమ్మో వద్దు మా అమ్మ నాన్న చెల్లి నాకోసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడు అమ్మా నాన్న చెల్లి అంటావు నీకంటూ స్పేస్ లేదా ఈ వయసులో మనం ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడే మనం జాలీగా ఉండేది మనకి ఇప్పుడు ఎలాగో కాలేజ్ అయిపోయింది కదా తర్వాత ఎలాగో జాబ్ చేయాలి అప్పుడు మనకి కావాల్సినంత టైం దొరుకుతుంది లేవే అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు అప్పటి వరకు ఏం అడగొద్దు సార్ బాస్ పిలుస్తున్నారు నేను వస్తాను ఓకే ఎలా అజయ్ ప్రాజెక్ట్ చేయకుండా కూర్చున్నావు ఎప్పుడు కూర్చోద్దామని రే పది రోజుల టైం సారీ సార్ పది రోజుల టైం తీసుకున్న ప్రాజెక్ట్ని టూ డేస్లో కంప్లీట్ చేయమంటే కష్టం సార్ అది కాదురా నువ్వు చేయగలవని ప్రాజెక్ట్ ఒప్పుకున్నా ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయరా ప్రతిసారి ఇలా అంటే కష్టంరా అది కాదురా అర్థం చేసుకోరా కంప్లీట్ అయింది థ్యాంక్స్ రా సారీ మా ఇట్స్ ఓకే ఐ యు ఫ్రీ నౌ లేదు కొంచెం బిజీగా ఉన్నాను ఎందుకు అలా అడుగుతున్నా ఫ్రీ అయితే బయటికి వెళ్దామా సారీ మా నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది బై సరే రే మహేష్ సారీ రా ఏమనుకోకు ఈ ఆఫీస్లో రిజైన్ చేసేద్దాం అనుకుంటున్నాను ఏ పాపం ఏం తక్కువైంది అన్నీ ఎక్కువరా మన బాస్గా టార్చర్ భరించలేకపోతున్నాను ఏమైందిరా వాడు నన్ను అర్థం చేసుకోవడం లేదు అందుకే రిజైన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను పైగా వాడు నేను మంచి ఫ్రెండ్స్ కదా అందుకని సరే నీ ఇష్టం కానీ థ్యాంక్స్ రా ఏ అనన్య ఇగరికి వెళుతున్నావు అత్తయ్యా గుడికి వెళ్తున్నాను నువ్వు గుడికే వెళ్తావో బడికే వెళ్తావో నీ ఇష్టం పెళ్లి తర్వాత నా ఇష్టం ఎందుకంటే నువ్వు నా ప్రాపర్టీ అప్పుడు నేను చెప్పిందే నీకు వేదం ఒకటి గుర్తుంచుకో నా కళ్ళు ఇరవై నాలుగు గంటలు నిన్ను గమనిస్తూనే ఉంటాయి నా ఇంటికి రాబోయే కోడలు కట్నకానుకలతో పాటు మారు ప్రతిష్టల్ని కూడా తీసుకురావాలి అది గుర్తుంచుకో అయ్యగారు ఈసారి ఆట నాదే అవుతే మీరు నాకు మాట ఇవ్వాలి మాటే కదరా తీసుకో అయ్యగారు మీరు మరి మాట తప్పకూడదు తప్పనిలేరా ఏం లేదా అయ్యగారు వేసుకోవడానికి రెండు మంచి జత బట్టలు ఇప్పించండి చాలు వేసుకోవడానికా చూసుకోవడానికి ప్యాంటుకు తక్కువ లిక్కర్కి ఎక్కువ లో ఉంటారురా షర్ట్ ఫైనల్గా బాగు పని చెయ్యి నా చేతి రుమాలు ఇస్తాను అడ్జెస్ట్ చేసుకో ఈసారికి అసలే సమ్మర్ కదరా సమ్మగుంటుంది సర్దుకుపో ఛో చో నా ఛీ బై కమ్ ఇన్ సార్ కమ్ ఇన్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఫైన్ గుడ్ క్వాలిఫికేషన్ థ్యాంక్ యూ సార్ ఇంతకుముందు ఆఫీస్లో కూడా మంచి శాలరీ ఇచ్చారు అక్కడ రిజైన్ చేసి ఎక్కడికి ఎందుకు వచ్చారు నాకు ఎప్పుడూ ఒకే చోట జాబ్ చేయడం నచ్చదు సార్ ఒకవేళ ఈ జాబ్ మీకు ఇచ్చిన మా కంపెనీ నుంచి కూడా వెళ్ళిపోతారా టూ ఇయర్స్ వర్క్ రిజైన్ చేయండి సార్ దట్స్ మై ప్రామిస్ ఓకే కన్ఫర్మ్ చేయి ఓకే గుడ్ థ్యాంక్ యూ సార్ మీ రెజ్యూమ్ మీ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత మా కంపెనీలో

హలో చెప్పమదు మహేష్ జేఎన్టీ ఇంకా ఆఫీస్ కి రాలేదు వాడు ఇంకా రాడు ఆఫీస్ కి ఆఫీస్ కి ఎందుకు రాడు వాడు వేరే ఆఫీస్ లో జాయిన్ అయ్యాడని నీకు తెలియదా ప్రాబ్లం ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ కలవడం లేదు ఏమన్నా జరుగుంటదా ఇప్పుడు నేను ఏం చేయాలి అనన్య ఏం చేస్తున్నావు అమ్మా ఏం లేదు నాన్నగారు కాలేజీ నుంచి వచ్చిన తర్వాత చాలా దిగురుగా ఉంటున్నావు ఏమైంది తల్లి ఏం లేదు నాన్నగారు కొంచెం హెల్త్ బాగాలేదంతే ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు రెండు రోజులు రెస్ట్ తీసుకో అన్ని అవే సర్దుకుంటాయి ఇలా ఉండే బదులు ఏదైనా జాబ్ చేసుకోవడం బెటర్ కొంచెం మైండ్ అయినా రిలీఫ్ ఉంటుంది ఇదేంటిది ఇంకా వాయిస్ వస్తుంది నేను ఒక్కడే ఉన్నానుగా ఆ ఒకలే ఇదేదో తేడాకుందేంటి ఇంకా వాయిస్ ఎక్కడి నుంచి వినిపిస్తుంది i